పాషా సొల్యూషన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు విశ్వమంతా ఫ్రీక్వెన్సీతో నిండి ఉంది అనే ఒక సత్యం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సృష్టిలో ఏదైనా ఇస్తేనే వస్తుంది అనే సత్యాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జీవితంలో శ్వాస వదిలితే తప్ప శ్వాస తీసుకోలేవు. తిన్న ఆహారమైనా, తాగిన జలమైనా ఏదైనా సరే అది జీర్ణమైపోయి మళ్ళీ బయటికి వెళ్ళిపోతుంది. లోపల తీసుకోవడానికి కావాల్సినటువంటి స్పేస్ క్రియేట్ అయితే తప్ప అవి నువ్వు తీసుకోవడానికి వీలు కుదరదు. అలాగే ఇప్పుడు ప్రస్తుతం నీ జీవితంలో అనారోగ్య సమస్య ఉందా, నువ్వు అలాంటి ఫ్రీక్వెన్సీస్ని అట్రాక్ట్ చేసావని అర్థం. ఆర్థిక పరమైంది కానీ, ఆధ్యాత్మిక పరమైంది కానీ, నీ జీవితంలో రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ ఏ ఉన్నా సరే అలాంటి ఫ్రీక్వెన్సీస్ని నువ్వు అట్రాక్ట్ చేసావని అర్థం. వాటిని అట్రాక్ట్ చేసి నీ శరీరంలో వాటిని ఒక భాగంలాగా చేసుకున్నావు కాబట్టే నీకు అలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి. మరి ఎప్పుడైతే ఆర్థికం నుంచి మరింత ఉన్నతంగా సంపదవంతమైనటువంటి జీవితం వైపు నువ్వు వెళ్ళాలి అంటే అలాంటి ఫ్రీక్వెన్సీస్ని నువ్వు అట్రాక్ట్ చేసుకోవాలి. ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా ఒక నిరూపణ చేయదలుచుకున్నాను. ఏంటంటే ఇప్పుడే విశ్వంలో ఉన్నటువంటి సమస్త అబండెన్స్ అండ్ ప్రాస్పరిటీకి సంబంధించినటువంటి ఫ్రీక్వెన్సీస్ని నేను ఎనిమిది వందల యాభై కోట్ల మందికి చేరువయ్యేలా వాళ్ళందరికీ సరిపోయేటటువంటి ఆర్థికపరమైనటువంటి అబండెన్స్ అండ్ ప్రాస్పరిటీ ఫ్రీక్వెన్సీస్ని అట్రాక్ట్ చేసి ఉన్నాను. ఎవరైతే ఈ వీడియో చూసి ఏడు గంటల లోపు దీన్ని సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం, లైక్ చేయడం, కామెంట్ బాక్స్లో thank you అని ఎవరైతే అంటే ఇవ్వడం అనే ప్రక్రియను ఎవరైతే చేస్తారో వారి దగ్గరికి ఈ ఫ్రీక్వెన్సీస్ వచ్చి అబండెన్స్ అండ్ ప్రాస్పరిటీని ఏడు రోజులు మీ జీవితంలో ఉండి మిమ్మల్ని ఆర్థికంగా ముందుకు వెళ్ళేలా చేస్తాయి. నమస్తే.